Hi friends, welcome to Bhakthi Dharma Margam. మీరు పని మీద బయటికి వెళ్తున్నప్పుడు మీకు ఏవి ఎదురైతే శుభం కలుగుతుంది, ఏవి ఎదురైతే అశుభం కలుగుతుంది? అసలు మనిషి జీవితంలో ఇలాంటి మూఢనమ్మకాలు ఉన్నాయా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని మాత్రం ఖచ్చితంగా నమ్మాలని మన పెద్దలు, పండితులు, అలాగే మన చుట్టూ ఉన్న వాళ్ళు చెబుతూ ఉంటారు. కానీ అవన్నీ చాలామంది పట్టించుకోరు. కానీ కొన్ని శాస్త్రాల ప్రకారం మనం ఏదైనా ముఖ్యమైన పని మీదికి బయటికి వెళ్తున్నప్పుడు, ఉద్యోగం కోసం కానీ, వ్యాపారం కోసం కానీ, లేదా ఒక పెళ్లి చూపులకు కానీ, ఇలా ఏదైనా మంచి పని మీద మీరు బయటికి వెళ్తున్నప్పుడు మీకు ఇవి ఎదురైతే వెళ్ళిన పని ఖచ్చితంగా జరుగుతుందని, ఇవి ఎదురైతే అసలు ఆ పని కలిసి రాదని, జరగదని అని చెబుతూ ఉంటారు. అయితే ఏవి ఎదురైతే మనకు అదృష్టం కలిసి వస్తుందో అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఏవి ఎదురైతే ఎటువంటి మనుషులు కానీ, జంతువులు కానీ, వస్తువులు కానీ ఏవైనా సరే మనకి ఇవి ఎదురైతే మనకి దరిద్రం వస్తుంది, కలిసి రాదు, అనుకున్న పని జరగదు అనేటివి ఏంటివి అనేవి ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. అలాగే మా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఇవి ఎదురైతే మంచి జరుగుతుందని చెబుతూ ఉంటారు. అసలు ఎటువంటివి ఎదురైతే మనకి మంచి జరుగుతుంది, ఎటువంటివి ఎదురైతే అశుభం కలుగుతుంది? కొన్ని ఎదురు రావటం శుభసూచకం. పని మీద వెళ్తున్నప్పుడు అవి ఎదురైతే వెళ్ళిన పని ఖచ్చితంగా జరుగుతుందని, అదృష్టం కలిసి వస్తుందని మన పూర్వీకులు, పెద్దలు, పండితులు అందరూ చెప్తూ ఉన్నారు. మన సాంప్రదాయ ప్రకారం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు శుభ సమయాల కోసం వేచి ఉండాలని పూర్వకాలం కూడా వీటిని పాటిస్తూ వస్తున్నారని, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మనకు ఎదురయ్యే కొన్ని సంకేతాలు మనకు శుభ అశుభ ఫలితాలు కలిగిస్తాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే కొన్ని ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు, పెళ్లి చూపులకు కానీ, ఏదైనా ఆఫీస్ పని మీద కానీ, ఉద్యోగం కోసం వెళ్ళేటప్పుడు కానీ, కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు కానీ, పెట్టుబడుల కోసం ఎదురు చూస్తూ బయటికి వెళ్ళే వాళ్ళు కానీ, ఇలా అనేక విధంగా బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎన్నో శుభ సమయాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. శుభ అశుభ ఫలితాలు కలిగించే సంకేతాలేంటి? మన హిందూ మత ప్రకారం కూడా ఇవి నిజమేనట అని చాలామంది నమ్ముతారు. మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మన భవిష్యత్తు గురించి, పరిస్థితుల గురించి ప్రకృతి మనకు కొన్ని సంకేతాలు అందిస్తుందట.
దైనందిన జీవితం గురించి ప్రకృతి ఇచ్చిన కొన్ని సందేశాలను బట్టి శుభ అశుభ శకునాల గురించి మనం గుర్తించవచ్చని, బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని ఎదురు రావటం అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని, అలాగే కొన్నింటిని చూడటం ప్రమాద సంకేతకమని శకున శాస్త్రం కూడా చెబుతుంది. అయితే మనం ఎటువంటివి చూస్తే మనకు ప్రమాదం సంభవిస్తుంది, ఎటువంటివి చూస్తే మనకి లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది, ఎటువంటివి చూస్తే మనకు అనుకున్న పనులు జరగవు, ఆ సంకేతాలేంటి? మంచి చెడు శకునాలకు సూచించటానికి మన చుట్టూ ఉండే వ్యక్తులు, జంతువులు ముఖ్య పాత్రలు పోషిస్తాయి. బయటకు వెళ్ళేటప్పుడు మనకు ఎదురయ్యే పరిస్థితులు, సంఘటనలు ఆకస్మిక మాత్రమే జరగవు. ప్రతి ఒక్కరూ లోతైన అర్థాలను కలిగి ఉంటాయి. కొన్నిసార్లు ఇవి ప్రకృతి మనకు ఇచ్చే సంకేతాలుగా, హెచ్చరికగా భావించాల్సి ఉంటుందని. అలాగే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఏవి ఎదురైతే శుభం, ఏవి ఎదురైతే అశుభం, హెచ్చరికగా భావించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక ముత్తైదువు స్త్రీ కనిపిస్తే, ఎదురు వస్తే అది చాలా శుభ సంకేతమని, ఇది రాబోయే విజయాన్ని మీకు సూచిస్తుందని అర్థం చేసుకోవాలి. అలాగే మీరు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆవు దూడ కానీ ఆవు కానీ ఎదురుగా వచ్చినా కూడా చాలా శుభ సంకేతకమని మన పురాణాలు చెబుతున్నాయి. ఇది కూడా మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తి అవుతుందని చెప్పినట్లే అని అర్థం చేసుకోవాలి. చాలామంది అలాగే ఎద్దు వచ్చినా చాలా మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు. మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బయటకు రాగానే ఇంటి ముందు బిచ్చగాడు రావటం కూడా శుభసూచకమే అని చెబుతున్నారు. ఇది రాబోయే ఆర్థిక లాభాలు, అప్పుల నుండి మీకు విముక్తి కలుగుతుంది. ఆర్థిక లాభాలు కూడా బాగా కలిసి వస్తాయి. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి కలుగుతుందని దీని సంకేతకమంట. మీరు ఏదైనా పని మీద ఆఫీసుకు కానీ ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మీకు ఒక బిచ్చగాడు మీ ఇంటి ముందు ఉండి మిమ్మల్ని కానీ మీ చుట్టుపక్కల వాళ్ళని కానీ అడగటం చూస్తే చాలా మంచిదట. అలాగే మీరు ఉదయాన్నే లేవగానే మీకు ఒక ఉడత కనిపించినా కూడా మీకు చాలా మంచిదని, ఇది మీ సంపద సముపార్జనకు సంకేతంగా భావించాలి. మీరు ఏదైనా సంపద కోసం, డబ్బు కోసం, లోన్ల కోసం ఇలా చూస్తున్నప్పుడు మీకు ఉడత కనిపిస్తే చాలా మంచిదని చెబుతున్నారు. బయటికి వెళ్ళేటప్పుడు బెల్లం లేదా స్వీట్లను తీసుకువెళ్ళటం కూడా మీరు ఊహించని లాభాలను మీకు వస్తాయని దీని సంకేతమట. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు స్వీట్లు అమ్ముకునే వాళ్ళు కానీ లేదా బెల్లం ఎదురుగా వచ్చి అమ్ముకునే వాళ్ళు వచ్చినా చాలా మంచిది. అలాగే మీరు బయటికి వెళ్ళేటప్పుడు పాలు ఎదురొచ్చిన లక్ష్మీ స్వరూపం పాలు అంటారు కదా, అందుకే పాలు ఎదురొచ్చినా చాలా మంచిదని, ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెబుతుంటారు. అలాగే పెళ్లి చూపులు లేదా పెళ్లి సంబంధాల విషయంలో బయటకు వెళ్ళేటప్పుడు మీకు నలుగురు కన్యాస్త్రీలు ఎదురు రావటం కూడా మంచి శకునమే అని, ఇలా జరిగితే మీ కొడుకు లేదా కుమార్తె వివాహం జరుగుతుందని చెబుతున్నారు. వైవాహిక జీవితంలో కూడా ఆటంకులు ఉండవని దీని అర్థమట. ఆర్థిక కష్టాల సమయంలో పక్షులు మీపై రెట్ట వేస్తే ఇది రాబోయే ఆర్థిక పతనాన్ని సూచిస్తుంది. అలాగే మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కుక్క నోట రొట్టె ముక్క పట్టుకొని మీకు ఎదురొస్తే మీరు అనుకున్న పని విజయవంతంగా పూర్తి అవుతుంది. అయితే అలాగే మీరు బయటికి వెళ్ళేటప్పుడు మరికొన్ని వస్తువులు అసలు ఎదురు రావద్దు అంటారు. అలాంటివి గుణపం, పార, గంప, కొత్త గంప ఇలా ఏవైనా సరే ఎదురొస్తే మంచిది కాదు. అలాగే వితంతువు మహిళ కూడా మీకు ఎదురొస్తే మీరు అనుకున్న పనులు జరగవని చాలామంది చెప్తూ ఉంటారు. మీరు బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తే మరికొన్ని అశుభ సంకేతాలు కనిపిస్తాయి. మీరు జాగ్రత్తగా పరిశీలించి బయటికి వెళ్తే మీకు మంచి జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు.